బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మన గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు సీనియర్ ప్రొఫెసర్, ఆ సీనియర్ ప్రొఫెసర్ అంటే మామూలు విషయంగా తెలంగాణలో ఏకైక వ్యక్తి. సారుకు అంత ఆ హోదా ఎవరికి లేదు దగ్గర దగ్గర. అది మనం చూడడానికి సార్ గురించి చెప్పాలంటే మనకు పుస్తకాలు సరిపోవు. ఎంతోమంది ఇప్పుడు సార్ స్టూడెంట్సే అక్కడ యూనివర్సిటీలో చాలామంది ఉన్నారు. సార్ ముప్పై సంవత్సరాల సర్వీస్ కింద ఎన్నో మొత్తం సార్ కాన్సెప్ట్ ఏంటంటే ఫ్లోరిన్ ఎట్లా ఎరాడికేట్, ఎట్లా తొలగించాలని సార్ కాన్సెప్ట్. ఇప్పుడు ఈ సంద ఈ సమావేశాన్ని ఉద్దేశించి సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను సార్.
సభకు నమస్కారము. గౌరవ గౌరవనీయులు సర్పంచ్ గారైనటువంటి అనంతలక్ష్మి గారు, సెక్రటరీ రాంబాబు రాంబాబు గారు, సరిత మేడం గారు, ఆ, అంగన్వాడీ టీచర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్పెషల్ thanks to రీసెర్చ్ స్కాలర్ అయినటువంటి లక్ష్మయ్య గారు.
అయినది రాజమ్మ పోదురు ఒకటే. వస్తుంది
ఈ అబ్బాయి నా స్టూడెంట్, నాకు సైఫాబాద్ సైన్స్ కాలేజ్ రెండు వేల ఐదులో నా దగ్గర పీజీ చేశాడు. అప్పుడు ఆయన పీజీ చేస్తున్నప్పుడు ఆయన పాఠం చెప్పేది జరిగింది. తర్వాత మధ్యలో రీసెర్చ్ చేస్తాను సార్ అని నా దగ్గర జాయిన్ చేస్తాను ముందుకు వచ్చాడు. ఆ, చాలా చాలా చేస్తాను సార్ అని అన్నీ చెప్పిన తర్వాత నేను ఒకటి చెప్పాను, బాబు నల్గొండ ఏరియా అనేటువంటి ఒక ఏమంటారు, ఈ ఫ్లోరైడ్ సమస్యకు ప్రధాన కారణమైనటువంటిది, I mean ఈ నల్గొండ ఏరియాలో ఉన్నటువంటి మెజారిటీ ఆఫ్ the మన పాపులేషన్ ఈ ఫ్లోరైడ్ బాధితులుగా ఉన్నారు కనుక దీని మీద చాలా చాలా ప్రాజెక్ట్స్ నడిచినాయి. WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళతో కూడా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ నడిచింది, ఫ్లోరైడ్ డీఫ్లోరైడేషన్ యూనిట్స్ అంటూ. అలాగే యునెస్కో వాళ్ళు కూడా, యూనిసెఫ్ వాళ్ళు, యునెస్కో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కొన్ని కొన్ని క్యాంప్స్ వేశారు. వేసి డీఫ్లోరిడేషన్ మీద అవగాహన అవగాహన కల్పించడం, అంతకుముందు మన వాటర్ను కన్వర్ట్ చేస్తూ ఫ్లోరిన్ కాంటెంట్ తీసించి తొలగించి ఆ వాటర్ సప్లై చేయడానికి ఒక మెషినరీ కూడా ఉండింది మన ఇక్కడ నల్గొండ జిల్లాలో. ఇక్కడ వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ ఉండింది ఒకప్పుడు. తర్వాత ఈ శాస్త్రీయపరమైనటువంటి అవగాహన కల్పించడానికి రకరకాల టీంలు, రకరకాల వ్యక్తులు, రకరకాల పరిశోధనలు జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా, ఈ సెకండ్ వరకు కూడా పరిశోధన చేస్తున్నప్పటికీ కూడా దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అంటూ తీసుకురావడం అంటూ జరగలేకపోయింది. ఉదాహరణకు ఇతను ఉన్నారు, ఆయన వయసు నాకు తెలిసి ఎంత ఉంటుందండి మీ వయసు? మీ వయసు ఎంత ఉంటుంది?
ఆయన ఎప్పుడు ఉంటుండొచ్చు ఎనభై ఏళ్ళది అనుకుంటా. ఏ ఎనభై ఉంటాయా?
ఎనభై ఉండడమ్మా, ఉండడు ఎనభై.
ఆ, ఉన్నాడు సార్, డెబ్బై ఎనభై.
చెప్తున్నానమ్మా. అంటే ఇప్పుడు ఆయన వయసు కన్నా ఆకారం అంటే ఆ ఫ్లోరిన్ వల్ల ఆయనకు వచ్చినటువంటి ఇంపాక్ట్ అన్నమాట. అంటే ఇది ఎట్లా అంటే ఫ్లోరిన్ అనేటువంటిది మేమేమంటామంటే సైలెంట్ కిల్లర్ అని చెప్తాం. అంటే సైలెంట్ కిల్లర్ అంటే మనకు తెలియకుండానే మనల్ని చంపేస్తూ ఉంటుంది. మన బాడీలో ఉంటుంది, మనం కనిపించడానికి బాగా మంచి హెల్తీగా ఉన్నట్టుగా ఉంటాం, ఆరోగ్యవంతంగా ఉన్నట్టే కనిపిస్తుంటాం, కానీ అది చేయాల్సిన డ్యామేజ్ చేస్తూనే పోతూ ఉంటుంది. అది అది మనకు తెలియదు ఎలా చేస్తుంది అనేది. సో ఈ అబ్బాయికి చెప్పింది ఏంటంటే, ఇప్పుడు రకరకాలుగా చేస్తారు, రెండు రకాలైనటువంటి ఫ్లోరోసిస్లో బాధితులు ఉంటారు. ఒకటేమో డెంటల్ క్యారీస్ అంటే అంటే ఈ పండ్ల గార రావటము, పండ్లు వీటికి సంబంధించినటువంటి, లేదా స్కెల్టల్ ఫ్లోరోసిస్ అనేది ఇప్పుడు ఇట్లా వంకర్లు తిరిగిపోవడం ఇవి జరగడం అంటూ జరుగుతుంది. ఇది మనకు బహిర్గతంగా కనిపిస్తున్నటువంటి లక్షణాలు, మనం చూడగలుగుతున్నాం మనం ఏం దాని యొక్క ఇంపాక్ట్. అది కాకుండా అంతర్గతంగా అది చేసే డ్యామేజ్ మనకి ఎవరికి కనిపించదు. అది ఏం చేస్తుంది బాడీలో పోయిన తర్వాత ఆ కణంలో పోయి అది కణంలో ఎటువంటి మార్పు మార్పులు చేస్తుందని ఎవరికి తెలియదు. సో కామ ఏం జర అసలు జనరల్ ఏమవుతుందంటే ఫ్లోరైడ్ అయినటువంటిది మన బోన్స్ ఉన్నాయి కదా, మన ఎముకలు ఉన్నాయి కదా, ఎముకల్లో కాల్షియం ఉంటుంది. I think మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ కాల్షియం అనేటువంటిది రిప్లేస్ అయ్యి కాల్షియం లూజ్ అవుతూ ఈ ఫ్లోరిన్ దాన్ని రిప్లేస్ చేస్తూ ఉంటుంది. కాల్షియం అంతా కూడా లీచ్ అవుట్ అయిపోయి అంటే ఎముకలు అనేటువంటివి కూడా వాటి యొక్క పటుత్వాన్ని కోల్పోవడం, ఆ కాల్షియం అంతా బయటకు వచ్చేసేసి ఈ వాటి ప్లేస్లో ఫ్లోరిన్ అనేది డిపాజిట్ అవుతూ పోతూ ఉంటుంది. దానివల్ల మనకు వస్తున్నట్టు ఈ ఈ వీక్నెసెస్ అనుకోండి, I mean skeletal మొత్తం మారిపోవడం, స్ట్రక్చర్ మారడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇది ఒక ఎత్తు అయినట్టయితే మేము ఇప్పుడు ఈ అబ్బాయి చేస్తున్నటువంటి రీసెర్చ్ వరకు ఏంటంటే అది అంతర్గతంగా కణంలో జరిగేటువంటి మార్పు ఏంటి, ఎందుకంటే ఇప్పుడు ఈ ఇంపాక్ట్ ఫ్యూచర్ జనరేషన్ మీద రాకూడదని చెప్పేసి, అంటే ఏ ఏ రాకూడదు అని అంటే మీకు ఇక్కడ ఎంతమందికి అవగాహన ఉందో నాకు తెలియదు, కానీ మిస్క్యారేజెస్ అంటాం అంటే మిస్క్యారేజెస్ అంటే అబార్షన్స్ అవుతూ ఉంటాయి. పర్సంటేజ్ ఆఫ్ అబార్షన్స్ ఎక్కువ ఉంటాయి ఈ ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ పీపుల్లో, చాలా ఎక్కువ ఉంటుంది అబార్షన్స్. లేదా పిల్లలు పుట్టినా కూడా పుట్టడం అంగవైకల్యంతో పుడుతూ ఉంటారు, లేదా ఏదో ఒక చిన్న కంజెనిటల్ డిసీజ్ అంటాం మా ఇంగ్లీష్ టర్మినాలజీ. అంటే ఆ కంజెనిటల్ డిసీజ్ పుట్టుకతోనే ఏదైనా ఒక రకమైనటువంటి అంటే జెనెటికల్ జన్ జన్యు సంబంధమైన బా వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అవన్నీ మనకు తెలియవు, తెలియకుండా ఉండిపోతాయి. మనం మామూలుగా ఉన్నాడు అనుకుంటాం పిల్లవాడు, కానీ ఒకప్పటికి అది బయటపడుతూ బహిర్గతం అవుతూ ఉంటుంది. సో అది ఏ విధంగా ఏ లెవెల్లో పనిచేస్తుంది, ఎట్లా ఆ ఫ్లోరైడ్ ఎట్లా వర్కౌట్ చేస్తుంది సెల్లో అనేటువంటి దాని మీద పని చేయరా బాబు అని చెప్పి అబ్బాయికి ఆ వర్క్ ఇవ్వడం జరిగింది. దానికి ముందు ఆ పని చేయాలంటే అసలు ఎంతమంది ఎఫెక్ట్ అయి ఉన్నారు, అసలు వాస్తవాలు ఏంటి అనేది ఆల్రెడీ మనకు ఒక లిస్ట్ ఉంది. టోటల్ నల్గొండ జిల్లాలో రకరకాల ర్యాండమ్ శాంప్లింగ్ చేసి వాటర్ బాడీలు అంటే నీటి నీటిని కలెక్ట్ చేసి ఈ గవర్నమెంట్ అసోసియేషన్స్ అన్ని కూడా చేసి పెట్టాయి, ఏ ఏరియాలో ఎంత పర్సెంటేజ్ ఫ్లోరైడ్ ఉంది అనేటువంటి. ఇప్పుడు వీళ్ళంతా చెప్పినట్టుగా వన్ ఎంజీ పర్ లీటర్ అంటే ఒక పాయింట్ ఒక ఎంజీ పర్ ఒక లీటర్ ఒక లీటర్లో నీళ్ళలో ఒక M G or at the most one point ఒకటి పాయింట్ ఐదు ఎంజీ ఈ ఫ్లోరైడ్ ఉంటే అది యాక్సెప్టబుల్ రేంజ్. అది దానికంటే కొంచెం ఎక్కువ ఉన్నా కూడా అది టాక్సిక్, అంటే అది అది వినాశకానికి, అంటే మన బాడీలో జరగాల్సిన నాశనాలన్నీ జరిగేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నాకు తెలిసినట్టు ఇప్పుడు ఇతను ఇతను చేసిన సర్వే ప్రకారం కొన్ని ఏరియాలో పదకొండు కూడా ఉందమ్మా, పదకొండు ఎంజీ ఉంది ఇక్కడ చెరువు గట్టు లెవెన్ లెవెన్ ఉంది ఒక దాంట్లో, ఒక దగ్గర థర్టీన్ ఉన్నట్టుంది, థర్టీన్ ఎంజీ ఒక పదమూడు పదమూడు ఎంజీ ఉంది వాటర్లో, ఇక్కడ సెవెన్ ఎంజీ ఉన్నట్టుంది మీ ఏరియాలో.
మన డేటా రేట్ ఎంత చేస్తా ఉంది, ఎయిట్ is high, అది ఎక్కువ, అంత అంత కాంటెంట్ ఉండకూడదు. మన ఇప్పుడు మేడం చెప్తున్న వీళ్ళంతా చెప్తున్నట్టు మనకి మిషన్ భగీరథ వచ్చిన తర్వాత వాటర్ సప్లై జరుగుతుంది వాస్తవం. కానీ మనం పండిస్తున్న అంటే ఇప్పుడు వాటర్లో కూడా ఈ ఫ్లోరైడ్ ఎక్కడి నుంచి వస్తుంది? వాటర్లో నీళ్ళలో ఫ్లోరైడ్ ఉండదు, నీళ్ళలో ఎటువంటి మూలక ఎటువంటి ఉండవు. ఆ నీటికి ఇవన్నీ ఎట్లా వచ్చి చేరుతాయంటే మన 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 సాయిల్ అంటే ఈ నేలలో ఉన్నటువంటి ఈ మూలకాలన్నీ వాటిలో నీళ్ళు నీటిలో కరిగి ఆ కరిగినటువంటి నీటిని ఆ ఉన్నటువంటి మూలకాలు మనం తాగుతున్నాం. నీరు ఒకటి నీరు ఒకటి ఓన్లీ వాహనం మాత్రమే, అంటే వాహకం వెహికల్ అంటే వాహనం మాత్రమే. యాక్చువల్లీ సాయిల్లో ఉంటుంది ఈ ఫ్లోరైడ్ అంతా కూడా, ఈ మట్టిలో ఉంటుంది, ఇది ఈ సాయిల్లో ఉంటుంది. దీన్ని ఫ్లోరైడ్ దీన్ని మనం ట్రీట్మెంట్ చేయాలి. ఇందులో ఉన్న సాయిల్ని, ఇందులో ఉన్న ఫ్లోరైడ్ని తీసి పడేయాలి. కానీ ఇది చేయట్లేదు. మనం నీటిని తీసుకొస్తున్నాం, నీటిని శుద్ధి చేసుకుంటున్నాం, ఆ శుద్ధి చేసిన నీరు మనం తాగుతున్నాం. కానీ ఇప్పుడు మా అబ్బాయి చెప్పినట్టుగా మనం పంట వేస్తాము, పంట ద్వారా వస్తుంది, పాల ద్వారా అంటే పశువుల గ్రాసాన్ని తింటాయి, గ్రాసం ద్వారా పశువుల్లోకి వెళ్తాయి, పశువుల్లో నుంచి మళ్ళీ మనం పాలు తీసుకోవడం వల్ల, నీటి తీసుకోవడం వల్ల మనకు రావడం, ఇదంతా ఇండైరెక్ట్గా వస్తున్నటువంటి ఫ్లోరైడ్ మన బాడీలో అక్యుములేట్ అవుతుంది, మనకు తెలియకుండా అక్యుములేట్ అవుతుంది. అది మనకు సమస్యగా సమస్య కారకంగా ఉంటుంది. దీని మీద చాలా చాలా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. మా నా మా అవుట్లుక్ అంటే మేము ఏం చేయాలనుకున్నామంటే ఇట్లాంటి ఏరియాలో టార్గెట్ చేసి ఒక ర్యాండమ్గా ఒక శాంప్లింగ్ చేసి అసలు నిజంగానే ఫ్లోరైడ్ అనేటువంటిది ఆ సెల్లులోకి వెళ్ళి ఆ కణంలోకి వెళ్ళి కణాల్లో ఉన్నటువంటి ఆ జన్యు పదార్థాన్ని ఏమైనా మార్పు చేస్తుందా? ఒకవేళ నిజంగా మార్పు చేసినట్టయితే అది పెద్ద పెద్ద డ్యామేజ్ అని తరతరాల అంటే మనకు వచ్చే తరానికే చాలా పెద్ద ప్రమాద సూచికగా మారుతుంది. అలా కాకుండా అట్లా కాకుండా చేయడానికి దానికి ఒక అది అవుతుందని మనం నిరూపించగలిగితే దాని మీద మళ్ళీ దాన్ని నివారించడానికి వేరే ప్రధానమైనటువంటి పరిశోధన జరుగుతూ ఉంటాయి. అది అవుతుందా కాదని మనకు తెలియదు. మేమందరం అనుకోవడం ఏంటంటే అవుతుందని మేము అనుకుంటున్నాం. ఈ ఈ ఈ ఫ్లోరిన్ అనేది కణంలోకి వెళ్ళి ఆ సెల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జన్యువు మీద ఏమంటారు దాని యొక్క ఇంపాక్ట్ చూపించి అక్కడ మనకేమన్నా దాంట్లో జన్యు జన్యు లో మార్పులు చెందడం వల్ల మన తరం మన పుట్టు పుట్టబోయే పిల్లల్లో ఎటువంటి మార్పు వస్తుంది అనేది మేము మేము అనుకో వస్తుందని మేము అనుకో. ఎందుకంటే ఇది ఆల్రెడీ టాక్సిక్, ముఖ్యంగా నర్వస్ సిస్టమ్ అంటే మన మెదడుపై ప్రభావం చూపుతుంది. న్యూరనల్ అంటే మన కొంతమంది కోఆర్డినేషన్ తప్పు ఉంటుంది, మాట్లాడుతూ తడబడుతూ మాట్లాడుతుంటారు, కొంచెం కోఆర్డినేషన్ నడుస్తూ కూడా నడవడం కూడా కొద్దిగా అబ్రప్ట్గా నడుస్తూ ఉంటుంది, ఇవన్నీ కోఆర్డినేషన్ తప్పుతూ ఉంటుంది. ఇదంతా కూడా దీని యొక్క ఇంపాక్ట్. సో దాన్ని చూడాలన్నటువంటి దృక్పథంతో ఒక ప్రాజెక్ట్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్లీ దీని యొక్క వచ్చేటువంటి రిజల్ట్ను మా అబ్బాయి చెప్పినట్టుగా అందరి దృష్టికి తీసుకుపోతాం. మేము చేస్తున్నటువంటి రీసెర్చ్ అనేటువంటి దా ఏమి సీక్రెట్ డాక్యుమెంట్ కాదమ్మా. వచ్చిన మేము వచ్చిన డేటాను మేము పబ్లిష్ చేస్తాం, ఇంటర్నేషనల్గా అంతర్జాతీయంగా ప్రజెంట్ చేస్తాం.
వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. మేము చేసిన దాన్ని ఉపయోగించి ఇంకా ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి చేయొచ్చు, వేరే కూడా చేయొచ్చు.
మన
సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుంది, మన ఈ రెగ్యులేటరీ మన గవర్నమెంట్స్, కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ ఈ ఈ హెల్త్ సెక్టర్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకు ఒక అవగాహన, అంటే ఇది ఈ విధంగా వస్తుంది, దీన్ని ఎలా అడ్రస్ చేయాలి, దీనికి ఏమైనా మెడికేషన్ చేయొచ్చా, లేదా ఇంకేమైనా మార్పులు చేసి చేసి దీని యొక్క డ్యామేజ్ తగ్గించగలమా లేదా అనే వాటి అట్లాంటి కార్యక్రమం రూపొందించడానికి మా రీసెర్చ్ అనేటువంటి పనిచేస్తుంది. దాన్ని టార్గెట్గా చేసుకుని మేము ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చాం. సో మీ అందరి సహాయ సహకారాలతో ముఖ్యంగా మీ సర్పంచ్ గారు, మీ విలేజ్లో ఉన్నటువంటి ఈ పెద్దవాళ్ళందరూ కూడా మా అబ్బాయి ప్రోత్సహించి సహకరిస్తే డెఫినెట్లీ మళ్ళీ మళ్ళీ రానున్న రోజులు మళ్ళీ ఒకసారి విత్ డేటా ఇక్కడ మా ఎక్స్పెరిమెంట్ మేము ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత వచ్చినటువంటి అది ఆ రిజల్ట్తో పాటు మీ ముందుకు వచ్చి ఎలా ఉంది, ఎలా పోతుంది, ఏం జరుగుతుంది అని మళ్ళీ చెప్తాం. కానీ మాకు ఆ రిజల్ట్ కావాలంటే ఒకరోజు బ్లడ్ క్యాంప్ పెడదామని చెప్పి మాకేం కావాలమ్మంటే జస్ట్ ఒక టూ ఎంఎల్ ఆఫ్ బ్లడ్ కావాలమ్మా, బ్లడ్ శాంపులే కావాలి. ఎవరి ఎవరి దగ్గర ఏమి తీసుకోము, బ్లడ్ శాంపుల్ దాన్ని మీరు మామూలుగా బ్లడ్ శాంపుల్ ఇస్తారు కదా, ఇప్పుడు ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేద్దామని అనుకుంటున్నాను, డాక్టర్ని పిలుచుకొచ్చి హెల్త్ క్యాంప్ చేస్తాం. హెల్త్ క్యాంప్లో అందరు విలేజర్స్ అందరినీ చెక్ చేస్తాం, నాట్ మంచి అందరినీ, అందరు all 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 age groups అందరినీ ఇప్పుడైతే ఇతను ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళలో cases subject wise subject case wise కొంచెం చూసి వీళ్ళ మీద అంటే వీళ్ళు ఇచ్చిన బ్లడ్ శాంపుల్ తీసుకొని మేము అసలు వాటి నుంచి కణాలు ఐసోలేట్ చేసుకుని వాటి మీద వర్కౌట్ చేస్తాం. దాని ద్వారా వచ్చిన రిజల్ట్స్ మీకు చెప్తాం, ఎట్లా ఉంటుంది, ఏమైంది, నిజంగా మేము అనుకున్నది అవుతుందా లేకపోతే ఇంకా ఇంకా దానికి రివర్స్గా జరుగుతుందని చెప్తాం.
ఏ అమ్మాయిలు ఉండురి, మీతోటి పని ఉంది.
ఇప్పుడు మేడం చెప్పినట్టుగా పులుపు పదార్థాలు తీసుకోవాలా, వైటమిన్ సి తీసుకోవాలా, విటమిన్ సి తీసుకోవాలంటే మనం కోవిడ్ పీరియడ్లో కూడా, అంటే మన కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఆ కోవిడ్ ట్రీట్మెంట్లో వైటమిన్ సి ట్యాబ్లెట్ అనేది కంపల్సరీ చేస్తాం.
ఏముంది కొద్దిసేపు ఉండు, కొద్దిగా పోయి కూర్చుండ్రా.
విటమిన్ ఈ, వైటమిన్ సి అనేది కామన్గా వాడాలని చెప్తున్నారు. వైటమిన్ సి అనేటువంటిది ఏంటంటామంటే అది కొలా ఏమంటారంటే ఈ అబ్జార్ప్షన్ మెకానిజంను తగ్గిస్తుంది, అంటే కాల్షియం ఎక్కువ అబ్జార్బ్ చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది ఆ వైటమిన్ సి. ఎందుకు అంటే వైటమిన్ సి తీసుకోవడం వల్ల ఏమంటే ఈ ఫ్లోరిన్ బాడీలో వస్తున్నా కూడా ఈ కాల్షియం అబ్జార్ప్షన్ ఎక్కువ చేయడం వల్ల నీకు ఆ ఫ్లోరిన్ మాలి అది ఫ్లోరిన్ అనేటువంటి దాన్ని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒక పాజిటివ్ నోట్.
చైర్స్ ఉన్నాయి, కూర్చోపోర్రా ముందు.
వీలైతే maximum and daily one five hundred M G tablet చప్పరిస్తే సరిపోతుంది. అయితే మీరు సప్లై చేస్తూ ఉండింటారు, హెల్త్ వర్కర్స్ ఉంటారు, చేస్తూ ఉంటారు, ఆశా వర్కర్స్. సో వీలైతే అది తీసుకోండి. లేదా మేడం చెప్పినట్టుగా ఈ వైటమిన్ సి ఎన్రిచ్డ్ కామన్ అన్ని సిట్రస్ ఫ్రూట్స్, ఇప్పుడు సిట్రస్ జాతికి సంబంధించి అన్ని అన్నిట్లో ఎక్కువగా ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ that ఏమంటారు గ్రీన్ లీవ్స్ అన్నమాట, అంటే ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి. అందులో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ అంటే కెరోటినాయిడ్స్ అని ఉంటాయి, ఆ ఫ్లావినాయిడ్స్ అని ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా బాడీకి మనం అంతా ఇప్పుడు మనం ఏమైపోయామంటే మూసధోరణులు అవన్నీ వదిలేసాము, ఈ నాన్ వెజిటేరియన్ మీద పడ్డాం. అంటే meat, red meat, white meat అంటే చికెన్, మటన్, మీటు తింటాం. అది తిన తినద్దని పాటు దాంతో పాటుగా ప్రతిరోజు మనం తింటున్న ఆహారంలో గ్రీన్ లీవ్స్ అనేది కంపల్సరీగా ఉండాలా.
నేను చూసి
వీలైతే ఒక ఫలం ఏదైనా ఏ మనకు seasonal food, I mean seasonal fruit ఏది దొరికితే తినడానికి ఉపయోగ చేయాలి ముఖ్యం. ఎందుకంటే ఇది this is the ఇది ఒకటే మార్గం మనం దీన్ని కొద్ది గొప్ప ప్రివెంట్ చేయడం. ఈ వాటర్ భగీరథ వాటర్ తాగినా, కృష్ణా నీళ్ళు తాగినా, లేదా ఇక్కడ పుట్టి ఇక్కడ తీసుకున్న నీళ్ళు తాగినా కూడా ఏమి జరగదు ఇక్కడ. ఎందుకంటే నీటిలో ఏమీ ఉండదు. నీటిలో వీటి ద్వారా వచ్చి సంక్రమించినటువంటి ఈ మూలకాలే నీటిలో కరిగి అవి మనం తీసుకుంటూ ఉన్నాం. ముందు సాయిల్ కన్వర్షన్ అంటే ఈ సాయిల్ను ఈ ఏమంటారు మన నేలలో ఉన్నటువంటి వీటిని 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 మార్పు చేయగలగాలి. దాని మీద కూడా నడుస్తూ ఉంది రీసెర్చ్ చాలా జరుగుతుంది. నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే నా తరపు నుంచి, మా అబ్బాయి తరపు నుంచి మీరందరూ కూడా కొద్ది మీ సహాయ సహకారాలు మాకు అందిస్తే తప్పకుండా దీనికి కావాల్సిన రెమెడీ ఏముంటుందో మేము చెప్ తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాం. మాదంతా ప్రయత్నం ప్రయత్నం మేము సజెస్ట్ చేస్తాం, ఇట్లా ఉంటుంది, ఇలా ఉంది, ఇలా ఉంది. ఎందుకంటే ఇది వన్ ఇది highly affected fluoride affected area. ఇప్పుడు మేడం చెప్పిన ఇది ఇంకోటి ఏదన్నా ఎల్లారెడ్డిగూడెం అండ్ అవన్నీ కూడా చెరువు గట్టు అవన్నీ ఉన్నాయి కనుక వాటి మీద చేస్తాం. సో ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా సర్పంచ్ గారికి, విలేజ్ సెక్రటరీ గారు, మేడం సరిత గారు, అండ్ అలాగే నా స్టూడెంట్ ప్రతిసారి నా దగ్గరకు వచ్చినప్పుడు సార్ మీరు రండి సార్, మీరు ఒకసారి రండి సార్, మీరు ఒకసారి రండి సార్ అన్నారు. బట్ గత గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి అబ్బాయి చెప్తూ ఉన్నప్పటికీ కూడా నేను ఇంత సీరియస్నెస్గా తీసుకోలేదు. బట్ ఫోటోగ్రాఫ్ చూపించాడు, ఇక ఎటైంది అనుకుంటా ఫోటోగ్రాఫ్. అతను చూసిన తర్వాత అనిపించింది డెఫినెట్గా ఆ ఊరు విజిట్ చేయాలా, ఆ ఊర్లో అసలు అసలు నిజంగా ఉందా లేదా అది ఏంటనేది అనుకున్నాను అని అనుకుని ఇవాళ మహాత్మా గాంధీ యూనివర్సిటీ వాళ్ళు నన్ను ఏదో గెస్ట్గా పిలిస్తే ఇక్కడికి వచ్చాను. అదే పనిగా ఇక్కడికి వచ్చి ఇంటరాక్ట్ అవ్వడానికి ఈ అవకాశం కల్పించిన నా విద్యార్థికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరందరూ ఆయన ఆయన చేస్తున్న ఈ ప్రయాణంలో మేము ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఇటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా, ఈ ఫ్లోరైడ్ యొక్క ఎఫెక్ట్ జరగకుండా, మంచి అంటే దుష్ప్రభావం మనుషుల మీద కలగకుండా మంచి హెల్త్ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ, వాటికి మీ అందరి సహాయం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you sir. అసలు మా విలేజ్కి రావడం సారు వాస్తవానికి చూడడానికి ఇక్కడికి వచ్చింది, కానీ హైదరాబాద్ మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని హాస్పిటల్స్ సార్తో లింకప్ అయి ఉంటాయి. యశోద, కిమ్స్, నిమ్స్ అన్ని హాస్పిటల్ సార్కు అట్లా కొలాబరేషన్ అయి ఉంటుంది. మొత్తం మీద ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ సైన్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా సార్ చేసిండు, హెడ్గా ఈఓఎస్ అన్ని పదవులు చేసిండు. నేను అనుకుంటున్న భవిష్యత్తులో దేవుడు చూస్తే మహాత్మా గాంధీ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా కూడా వస్తారని నేను అనుకుంటున్నా. అప్పుడు మన ఈ ఫ్లోరైడ్ బాధిత గ్రామాలకు మంచి ఇంకా మంచి జరుగుతుందని అయితే నేను ఆశపడుతున్నా, భగవంతుడు కోరుకుంటున్నా అట్లా కావాలని. ఈ సందర్భంగా మా గ్రామానికి వచ్చినందుకు, మాకు మా కోరిక మేరకు వచ్చి ఇచ్చేసి మాకు సలహా సూచనలు ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir.